అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఆంధ్రప్రదేశ్ నాగార్జునసాగర్ ప్రాజెక్టు నిర్మాణంకి మూలం ఏ మహానుభావుడో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ పై ఫోటోలోని పుణ్యమూర్తిని రోజూ స్మరించుకోండి. వారి చిత్రపటానికి రోజూ నమస్కరించండి. కొంచెం కష్టపడి అయినా సరే ఓపికగా వారి చరిత్రని చదవండి, వినిపించండి. ఎందుకంటే ఆయన మహానుభావుడు. నాగార్జునసాగర్ ప్రాజెక్టు నిర్మాణానికి మూలం ముక్త్యాల రాజావారు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా నల్లగొండ, గుంటూరు, ఖమ్మం, కృష్ణా జిల్లాలలో మనం ఈరోజు సుభిక్షంగా పాడి పంటలతో ఉన్నామంటే వారే కారణం. వంశపారపర్యంగా వచ్చిన రాజరికంతో తృప్తి చెందలేదు వారు. ప్రజలకు 10 కాలాలు ఉపయోగపడాలి అన్న సదుద్దేశంతో తన సొంత ఖర్చులతో ఊరు ఊరు తిరిగి రైతులని చైతన్యం చేసి కృష్ణా ఫార్మర్స్ సొసైటీ స్థాపించి నాగార్జున సాగర్ వద్ద ఆనకట్ట కడితే బహుళార్థ సాధకంగా ఉపయోగపడి ఆ నీటితో పంటలు పండించుకుని కరువులు దూరం చేసుకుని ఆర్థికంగా అభివృద్ధి అయ్యి తెలుగునేల అన్నపూర్ణగా భారతదేశ ధాన్యాగారంగా మారుతుంది అని తలచి ఆనకట్టలు ఆధునిక దేవాలయాలు అని భావించి బ్రిటిష్ ప్రభుత్వానికి నివేదించి నాగార్జునసాగర్ నిర్మాణంపై పాలకుల దృష్టి పడేలా చేశారు. ఈలోగా దేశానికి స్వాతంత్రం రావడంతో కేంద్ర ప్రభుత్వం వద్దకు రైతులని పెద్ద సంఖ్యలో తీసుకుని వెళ్ళి గాంధీజీ గారికి, నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పటేల్ దృష్టికి తీసుకుని వెళ్లడంతో కేంద్ర ప్రభుత్వం ప్రాజెక్ట్ పరిశీలనకై ఖోస్లా కమిటీని నియమించింది. ఆనాడు కీకారణ్యంగా ఉన్న ప్రాజెక్టు ప్రదేశానికి తన సొంత ఖర్చులతో విజయవాడ నుండి దారి నిర్మించి వారికి ఆ ప్రదేశాన్ని, అక్కడి కృష్ణమ్మ జలసిరిని చూపి ఆ కమిటీని ఒప్పించి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారితో 1955లో నాగార్జునసాగర్ నిర్మాణానికి పునాది రాజి వేయించి పూర్తి అయ్యే వరకు పర్యవేక్షించి దేశంలోని ఓ పెద్ద బహుళార్థక ప్రాజెక్టును నిర్మింపజేసిన మహానుభావుడు. ఈ 4 జిల్లాల్లో ప్రజలు ఈరోజు అన్నం తింటున్నారు అంటే ఆ మహానుభావుని చలవే.
ఆ మహానుభావుడే గౌరవ శ్రీ శ్రీ రాజా వాసిరెడ్డి గోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్, జగ్గయ్యపేట వద్ద గల ముక్త్యాల సంస్థానాధీశుడు, మనందరి దేవుడు. మనం తినే ప్రతి మెతుకులో వీరిని సంస్కరించుకోవాలి. వీరి కథని పిల్లలకి చెప్పండి, వారికి వినిపించండి, అలాగే మిత్రులతో కూడా పంచుకోండి.